హలో అండి అందరికీ. చామగడ్డ పులుసు దగ్గర గ్రేవీ లాగా దగ్గరికి ఎట్లా చేసుకోవాలో తయారు చేసే విధానం చూసేద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని సరిపోయినంత వేసుకొని రెండు మూడు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లాగే రెండు మూడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు చిన్న కట్ చేసుకొని అట్లాగే కొంచెం ఒక రెమ్మ కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా వే వేసుకొని వేగిన వేగిన తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. తొందర మగ్గిపోతాయి ఉల్లిపాయలు అన్నీ. చామగడ్డ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మంట హైలో పెట్టామంటే ఇంకా మన కూర అయిపోయినట్టే. చిన్న లో ఫ్లేమ్లో వేయించుకొని అట్లాగే కొంచెం సరిపోయిన రుచికి సరిపోయినంత కొంచెం పసుపు కూడా వేసుకొని, కలర్ చూడండి ఎట్లా వచ్చింది. మామూలుగా ఈ కలర్ వచ్చేంత వరకు అయితే కొంచెం వేసుకొని మొత్తం కల్ కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి. వన్ టు ఫైవ్ మినిట్స్ బాగా వేగిన తర్వాత ఒక రెండు టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకొని అవి కూడా వేగేంత వరకు వే లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత టమాటాలు స్కిన్ కూడా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. దగ్గరికి అయిపోయింది కదా, ఇట్లా చూసుకోండి ఇప్పుడు. అట్లాగే కొంచెం మనకి రుచికి సరిపోయినంత కారం పొడి కూడా వేసుకొని మొత్తం కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. కొంచెం వేడి నీళ్ళు అయితే పోసుకుంటున్నాను నేను, మళ్ళీ కూర సతకైపోతుందని. వేడి నీళ్ళు వేసి మళ్ళీ ఒక ఫైవ్ ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. అడుగు పట్టకుండా అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కుతుకుతూ ఉడికిపోతుంది కదా, పొగలు వేస్తున్నాయి. కొంచెం చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింత చింతపండు రసం కూడా పోసుకొని మొత్తం కారము చింతపండు అన్నీ ఉడికేంత వరకు, నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ధనియాల పొడి కూడా వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని దించేసుకోవడమే. చపాతీలోకి రైస్లోకి సూపర్ టేస్ట్గా చామగడ్డ పులుసు రెడీ అయిపోయింది. Please subscribe.